WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరమే, కానీ ఈ రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువైపోతున్నాయి.
అవునమ్మా,
అంటే సంపాదన లేకపోవడం, పైగా ఆర్థిక ఇబ్బందులతో చాలా మంది బాధపడుతున్నారు.
అవును,
అయితే అవసరమైనప్పుడు డబ్బులు అందుబాటులో ఉండాలంటే ఏం చేయమంటారు? అంటే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి?
తప్పకుండా అమ్మా. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాదికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయః. రెండు విధానాలు చెప్తానమ్మా. రెండు విధానాలలో ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ విధానాన్ని అనుసరించుకోగలిగితే ఆ విధానాన్ని అనుసరించి అమ్మవారు ప్రవహిస్తుంది, స్థిరంగా ఉండదు. స్థిరంగా ఎప్పుడు ఉండకూడదమ్మా. డబ్బు స్థిరంగా ఉంది అంటే మనకు ఎదుగుదల పోయినట్టే. మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, బీరువాలో పెట్టాం, పది నెలల పాటు బీరువాలు ఉంటే అది ఒక రూపాయి పెరగదు కదా, అది జన రొటేషన్ అవుతూ ఉంటే అది పెరుగుతూ ఉంటుంది.
అవును గురు.
అంటే ప్రవాహం అనేటువంటిది మనకు వృద్ధి చెందాలంటే రెండు విధానాలు ఉన్నాయి. ఒక విధానం అనుసరిస్తే దీర్ఘకాలికంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. రెండవ విధానం అనేటువంటిది ఉంటుంది, పర్లేదు, ఇబ్బంది లేదు. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఎవరి దగ్గరైనా మనం నాకు సహకరించండి అని అడగాల్సిన పరిస్థితి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ఒకటి సమ్మతం, రెండోది సమ్మతమైనప్పటికీ కూడా రెండు ఎప్పుడు రెండే, ఒక మొదలు ఎప్పుడు మొదలే కదమ్మా.
అవును
ఆ మొదలు దానికి ఏది సాటి రాదు కదా.
అవును
నెంబర్ సెకండ్ అంటే అది ఎంతకైనా సెకండే, ఫస్ట్ స్థాయికి రాదు అది.
అవును, ఒకటి తర్వాతే కదా.
సో మరి మరి సెకండ్ ఎందుకు చెప్పాలండి అంటే ఫస్ట్ స్థానాన్ని అందుకోలేని పరిస్థితి వస్తే సెకండ్ స్థానం కూడా ఉత్తమమే. సెకండ్ స్థానాన్ని అందుకొని అధిగమించి అధిగమిస్తూ ఆ తర్వాత ఫస్ట్ స్థానాన్ని మనం అందుకోవచ్చు. దానికోసం రెండు విషయాలు చెప్తాను నేను.
తప్పకుండా.
ఒకటి, గోమతి చక్రం అని ఉంటుందమ్మా, ఇది రెండో విధానం. గోమతి చక్రం ఇంటింత ఉంటాయి, కొన్ని కొన్ని పెద్ద పెద్ద కూడా ఉంటాయి. ఆ గోమతి చక్రాన్ని తెచ్చుకొని ఆల్చిప్పలను దొరుకుతాయి మనకు, సముద్రం దగ్గర అమ్ముతూ ఉంటారు.
సముద్రం పక్కన.
ఆ ఆల్చిప్ప తెచ్చుకొని దాన్ని శుభ్రంగా పసుపు రాసి, ఆ గోమతి చక్రానికి కూడా పసుపు రాసి దాని మీద పెట్టుకొని ఒక గవ్వ, చిన్నవి తెల్లగా ఉంటాయి గవ్వలు, ఆ గవ్వని తెచ్చుకొని దానికి గంధం పసుపు వేసి గవ్వల గౌరీలాగా అమ్మవారిని చేసుకొని ఆ ఆల్చిప్పలో గోమతి చక్రం పెట్టి ఆ గోమతి చక్రం మీద ఈ లక్ష్మీ అమ్మవారిని, లక్ష్మీ గవ్వ గౌరీ గవ్వల గౌరీ అంటారు, ఆ అమ్మవారిని లక్ష్మీ రూపంగా అక్కడ పెట్టి నమస్కారం చేసుకొని శుక్రవారం శుక్రవారం ఒకవేళ శుక్రవారం వాళ్ళకి ఏదైనా కుదరని పక్షం మంగళవారం ఉదయం ఐదున్నరలోపు అయిపోవాలమ్మ
పూజ.
లేదంటే సాయంత్రం ఐదున్నర కల్లా పూర్తి కావాలి ప్రదోష సమయం. ఈ రెండు సమయాలలో ఏ సమయం కుదిరితే ఆ సమయం అనేటువంటిది ఒక ఎనిమిది వారాలు తీసుకోవాలమ్మా. మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, అరగంట సమయం. దాన్ని చక్కగా అమ్మవారి ఆరాధన చేసుకొని మీ అందరికీ కూడా లలితా సహస్రనామం కొంతమందికి వస్తే లక్ష్మీ అష్టోత్తరం అందరికీ వచ్చు, ఓం ప్రకృతి అయి నమః అని. అవన్నీ కష్టం అనుకుంటాం. చక్కగా కుంకుమ తీసుకొని సదైవీం సంపదమాప్నోతి, సదైవీం సంపదమాప్నోతి అనుకుంటూ ఆ గవ్వ మీద నూట ఎనిమిది సార్లు వేసేసి తేనె విప్ప పువ్వు నివేదనగా, పెద్ద కష్టమే కదా మనం దొరకటం, తేనె విప్ప పువ్వు నివేదనగా పెట్టేసేసి అది ప్రసాదంగా తీసేసుకోవటం. ఒక ఎనిమిది వారాలు చేయాలి. తర్వాత మానేయాలంటే లేదమ్మా, మానరు, వాళ్ళే చేసుకుంటూ వెళ్తారు. అది చేసుకున్నంతకాలము కూడా ఆ లక్ష్మి అనేటువంటిది శ్రీ డబ్బు అలా వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటుంది. అది రెండవ విధానం. ఇక మొదటి విధానం, ప్రతి ఇంటికి లేదా అంగుష్టం శివలింగం తెచ్చుకోమనండి. చంద్రమౌళీశ్వరుడు అంటారు. శివలింగాన్ని ప్రతి ఇంట్లో, వాళ్ళు ఎవరు ఏంటి మనకు అనవసరం, అన్నం తింటున్నాగా ప్రతి ఒక్కళ్ళు అన్నం తింటున్నారుగా. సో ప్రతి ఇంట్లోనూ కూడా ఆ చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంతే ఉంటుంది, అది ఇంట్లో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉదయం పూట ఖచ్చితంగా ఇరవై ఎనిమిది నామాలు, ఆ ఇరవై ఎనిమిది నామాలతోటి నువ్వులు అక్షతలు కలిపి వేయాలమ్మా. నల్ల నువ్వులు అక్షతలు కలిపి వేయాలి ఇరవై ఎనిమిది నామాలతోటి.
అక్ష
వేసిన తర్వాత స్వామివారి మీద భస్మం వేసి మొదట్లో ఒక మంత్రం చెప్పు చెప్పుకున్నాం. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అని చెప్పి అర్చన కూడా వేసేసిన తర్వాత అంత వెన్న పూసు, పట్టికి బెల్లము ఏదో ఒకటి స్వామివారికి నివేదన పెట్టి ఆ భస్మాన్ని తీసుకొని ఇలా నుదుటిన పెట్టుకోదలిస్తే ఇది దీర్ఘకాలిక విధానం అమ్మ. ప్రవాహం అనేటువంటిది చాలా వేగంగా ఉంటుంది, అటు నుంచి ఇటు ప్రవహిస్తూనే ఉంటుంది. మొదటి విధానం మనం ఏదైతే చెప్పుకున్నామో మొదటిసారి చెప్పుకుంది రెండో విధానం, అది లక్ష్మీవారు అలా వెళ్తూ ఉంటుంది. రెండోసారి చెప్పిన విషయం మొదటి విధానం, ఈ ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకా ఈ ప్రవాహము అనేటువంటిది మీరు ఎంత తీసినా ప్రవాహం తగ్గదుగా.
తగ్గదు.
ఈ వస్తూ వెళ్తూ ఉండేటువంటి దాంట్లో కాస్త తీస్తే అది స్లో అవుతూ ఉంటుంది, మందగమనం. ఇది అనేటువంటిది ప్రవహిస్తూనే ఉంటుంది. నువ్వు తీసుకునేది బకెట్లు తీసుకుని పక్కన పోసుకుంటూ ఉండు పోసుకున్నంత, కానీ ఆ ప్రవాహం ఆగితే నీకు ప్రమాదం. ఆ ప్రవాహం ఆగదు. ఎందువల్ల ఆగదు అని అంటే నువ్వులు అనేటువంటి విష్ణుమూర్తికి చాలా ప్రీతి. బియ్యం శివుడికి ఎలా ప్రీతో, తిలా పాపహరా నిత్యం విష్ణోర్దేహ సముద్భవ పాపం హరంతు మే క్షిప్రం అతశాంతిం ప్రయచ్చమే. ఆ నువ్వుల్ని రోజు ముట్టుకున్నా చాలు అన్ని దోషాలు పోతూ ఉంటాయి మనకు. మన దగ్గర పాపం లేకపోతేనే మనకి సంపాదన వచ్చేది.
అవును.
మనకు మంచి స్థితికి వెళ్ళాలంటే మనకు ఆటంకాలు ఉండకూడదు, అడ్డంకులు ఉండకూడదు. అవన్నీ లేకుండా ఉండాలంటే మనం ముందుకెళ్తాం. అట్లా ముందుకెళ్ళాలంటే నువ్వుల్ని ప్రతిరోజు ముట్టుకోవాలి. ఆ నువ్వులు అక్షతలు అంటే తెల్ల బియ్యం, ఈ రెండు కలిపి తడిపేసి పక్కన పెడితే ఆరిపోతాయి. వాటితో ఈశ్వరార్చన చేస్తే ధవలా అక్షతలు అంటారమ్మా. అంటే తెల్లగా ఉంటాయి అక్షతలు, ఏమి కలపకుండా. అందులో నువ్వులు కలుపుతాం, తిలా అక్షతలు అంటారు. ఈ రెండిట్లతో అర్చన చేయడం వలన అపరిమిత ధన కనక వస్తు వాహనాదులన్నీ కూడా మన పరిసరాలు ఎప్పుడు తచ్చట్లాడుతూ ఉంటాయి. ఎట్లా అదృష్టం ఒక్కసారి తలుపు కొడుతుంది, దురదృష్టం తీసే వరకు కొడుతుంటారు చూసారా. ఆ రకంగా ఈ అదృష్టమే నేనున్నా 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 నీ గడప దగ్గర ఉన్నా, తలుపు తీ లోపలికి వస్తా తీసే వరకు ఆ అదృష్టం అనేటువంటి ఆ రకంగా వెంట పట్టుకుంటూ వస్తుంది అది మనకు. అంతటి విధానం అనేటువంటిది ప్రతి మనిషి ఇంట్లో చేసుకుంటే ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో అతనికి అనర్థం వచ్చేది ఏం లేదు. ఆ ఐదు నిమిషాలు అతను కష్టపడితే అనర్థంలో ఆ తీసేస్తే అర్థం, అర్థం అంటే సంపాదన కావచ్చు, కుటుంబమే కావచ్చు, సౌఖ్యం కావచ్చు, అన్ని అన్ని రకాల కూడా అర్థం ఇంట్లో. దానికి మనం చేయవలసింది ఏమిటి అని అంటే ఆల్చిప్ప, గోమతి చక్రం, గౌరీ గవ్వ మూడు, లేదా ఏకీకృతంగా చంద్రమౌళేశ్వర శివలింగం. దీంతో మనిషి తన యొక్క మనుగడని పూర్తిగా వందకి రెండు వందల శాతాన్ని కూడా మార్చుకొని, ఈరోజు నేను మొదలుపెట్టా, నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, యాభై ఆరు రోజులు నేను చేశా అని ముందుకెళ్తే ఆ కష్టం వెనక్కి తిరిగి చూస్తే మనకు కనిపించదమ్మా. అలాంటి స్థితి పరమేశ్వరుడు ఇస్తాడు. పరమేశ్వరుడు అంటే అర్థమే ఐశ్వర్యకారకుడు అని, పరమ ఐశ్వర్యవంతుడు అని.
అవును.
పరమేశ్వరుడు అంటే పరమ ఐశ్వర్యవంతుడు. అది ఆయన ఎవరి దగ్గర ఉంటాడు? ఆ పరమేశ్వరుని ఎవరైతే స్తుతిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర ఆ పరమ ఐశ్వర్యవంతుడైన వాడు ఉంటాడు. ఐశ్వర్యకారకుడు ఈశ్వరుడు, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది కనుక ఈ విధానాన్ని అనుసరించడం ఒక ప్రక్రియ అయితే, రెండో విధానాన్ని అనుసరిస్తూ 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 ఇంకొక మెట్టు ముందుకెళ్ళి పైకి వెళ్ళడం అనేటువంటిది మరొక విషయం.
అవును.
ఆ రెండింటిలో వాళ్ళు ఏదైనా అనుసరించవచ్చమ్మా. అనుసరించేటువంటిది హార్ట్ఫుల్గా అనుసరిస్తే భగవంతుడిగా మనకు అలానే ఇస్తాడు. ఏదో చేశామనుకుంటే ఏదో ఇచ్చామన్నట్టుగానే ఉంటాడు. అసలు నేను పట్టించుకోడు కూడా, ఏదో చేశామంటే ఎందుకు పట్టించుకుంటారు అసలు? కాబట్టి చేసేటువంటి దాంట్లో ఎక్కడ భక్తి ప్రేమ నీకు ఇంపార్టెంట్, దాన్ని నీకు ఆయన రిటర్న్ చూపిస్తాడు, గిఫ్ట్.
భక్తితో నమ్మకంతో చేయాలి.
అదే పరిస్థితి.
కష్టపడుతున్నాము అయినా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నాము, లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు అనుకున్న వాళ్ళకి రెండు మార్గాలు చెప్పారు గురువు గారు. చాలా సులువైన రెండు మార్గాలు కూడా చక్కగా చేసుకోండి.
అవును,
ఇంకేదైనా డౌట్స్ ఉంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నమస్తే గురువు.
పరమేశ్వరుడు.